హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో innova christa vehicle మంచి కండిషన్లో ఉంది. టైర్స్ కానీ, లోపల సీట్లు, ఇంజిను, బాడీ పర్ఫెక్ట్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ నెంబర్ ఇస్తాను వీడియోలో, లాస్ట్ వరకు వీడియో చూడండి. డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. అలాగే వెళ్ళి వెహికల్ దగ్గరికి వెళ్ళి ట్రైల్ వేసి చూసి మీకు నచ్చితే రేటు మాట్లాడుకోండి. ఎందుకంటే మనం వీడియోలో చూసేది ఒక రకము, మనస్ఫూర్తిగా మనం దగ్గరికి వెళ్ళి మనం ట్రయల్ చూసుకుంటే మనకు ఇంకా సేఫ్టీగా ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి నేను మీకోసం చెప్తున్నాను. వెహికల్ వెళ్ళి దగ్గరికి వెళ్ళి ట్రయల్ వేసి మొత్తం వెహికల్ కండిషన్ ఎలా ఉంది, వెహికల్ ఎలా ఉంది చూసుకొని తర్వాత మీరు బేరం చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మంచి వెహికలే కావాలని కోరుకుంటారు కాబట్టి మన ఛానల్లో ఆల్వేస్ పర్ఫెక్ట్ వెహికల్సే మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు మన వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి, చూడండి. మీకు ఎవరికైనా కావాలంటే తెలంగాణలో వెహికల్స్ ఉన్నాయి, ఆంధ్రాలో వెహికల్స్ ఉన్నాయి. ఎవరికెవరు కావాలన్నా మీరు కామెంట్ రూపంలో తెలిపితే మీకు వెహికల్స్ నేను అప్లోడ్ చేస్తాను. మంచి కండిషన్ వెహికలే, మీకు ధర కూడా అందుబాటులో ఉంటున్నాయి. మీరు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇది AP vehicle బాగుంది. ఎవరికన్నా ఫ్యామిలీకి మంచి బాగా ఉంటుంది వెహికల్ ఇది, ఫ్యామిలీ తరపు లేదా వెహికల్ మన ట్రావెల్కి అయినా బాగుంటుంది. innova christa వి వర్షన్ అది. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయడం లేదు ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మేము సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.